శ్రీకాకుళం జిల్లా పలాస మండలం లక్ష్మీపురం సమీప జాతీయ రహదారిపై ఆదివారం ఉదయం పదిన్నర గంటలకు రహదారి దాటుతున్న మహిళా రైతు కూలీలను లిక్విడ్ లోడుతో వెళ్తున్న లగేజీ వ్యాన్ ఢీకొని అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో లక్ష్మీపురం గ్రామానికి చెందిన కుసుమూరు వరలక్ష్మి అనే మహిళకు తీవ్ర గాయాలు కాగా డ్రైవర్కు గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను చికిత్స నిమిత్తం పలాస ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటనపై కాశీబుగ్గ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈలోగా అది రోడ్డు మీద పడి ఉందయ్యా.
పేషెంట్కి ఒక టీటీ ప్యాకే ఇచ్చాను చాలు.